ఏమన్నాడు నాన్న? నాకు నాది కానీ సొక్కా అన్నాడా? నీది కదా, అన్నీ నీయే, నువ్వే ఉడికిచ్చావు. ఐరన్ చేయలే ఈరోజు సొక్క, కాటన్ సొక్క నీది కదా. నువ్వేం చెప్పినావు? నువ్వేం చెప్పినావు? ఎట్టమలక ఎట్టమలక ఏమని చెప్పినావు? నాది కానీ అని చెప్పినా? నాది కానిరా నీది కాదు అని చెప్పినావా? సరే, ఇప్పుడు బోధనవా? సరే, పెట్టుకొని వచ్చానా? ఏం వేసుకొని వచ్చాను?
అబ్బిని
అప్పచేయాలా? సరే నాన్న, ఈరోజు డ్రై ఫ్రూట్స్ అప్ప చేసానా? డ్రై ఫ్రూట్సా? డ్రై ఫ్రూట్స్ చేసానా? సొక్కా నాదిగానే అన్నాడా? వండి కొడతాలే కానీ. ఏ రే ఏంరా సొక్కా నీదన్నావా? అశోక్ అన్నదా? అశోక్ అన్నదైతే కొడతాడు, గిచ్చుతాడు. ఏమే స్నానం చేసుకున్నా కన్నయ్య? స్నానం చేసుకున్నావా? చేసుకున్నావా? స్నానం చేసుకొని సొక్కా వేసుకున్నావా? ఆహా, ఈరోజు టీ షర్ట్ లేకుండా సొక్కా వేసుకున్నావా సట్టా? ఆహా, నువ్వు కన్నయ్య లడ్డు చక్రవర్తి నాన్న. ఎవరు పామా? అవునా? కోతులు రాలా ఈరోజా? రాలా? పడుకోండయా? వచ్చాయిలే, ఇంకా కొంచెంసేపు ఉంటే వర్షం పడుతూ ఉంది, అందుకని రాలేదు. కొంచెంసేపు ఉంటే వచ్చాయి. బొమ్మకు ఆకలి అవుతుందా? బొమ్మకే? బాబుకే? సరే, ఈరోజు నీకు డ్రై ఫ్రూట్స్ అప్పచేసేయాలంటావు కొబ్బరి పాలతో. సరే, కొంచెంసేపు ఉండి పూజ అయిపోయిన తర్వాత చేద్దాం, ఓకేనా? నువ్వు తింటావా? ఓకే నాన్న, అయితే ఓకే నాన్న. ఆడ కూర్చుండేనా? సరే నాన్న అయితే.
రే ఏం రా నువ్వు? అశోక్ అన్న ఏమన్నావురా నాకు? అశోక్ అన్న బంగారం. ముద్దు పెట్టుకున్నాయా నాకు ఒకటి? అందరికి పెట్టు ముద్దు, అందరికీ. అబ్బా అందరికి ముద్దు పెట్టినాడు మా అశోకుడు. హాయ్ చెప్ప, హాయ్. అశోకుడు తరఫున అందరికీ హాయ్. సరే నాన్న, thank you.